హాయ్ అండి అందరికీ. Today's recipe jeera rice. School start అయినాయి కదండి, లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. One and half glass rice తీసుకున్నాను. కొలతలో త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల మీద ముప్పావు గ్లాసు వాటర్ పోసాను. జీరా రైస్కి అన్నం పొడి పొడిగా వస్తే బాగుంటుంది, అందుకని పావు గ్లాస్ తగ్గించి పోసాను. బియ్యం కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒక గుప్పెడు బఠానీలను ముందు రోజు నైట్ నానబెట్టాలి. ఉడికిన అన్నాన్ని వేడివేడిగా ఉండంగానే ఒకసారి కలబెట్టుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. స్టవ్ మీద అన్నం కలుపుకోవటానికి వీలుగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను నెయ్యికి బదులుగా వెన్నపూస వేశాను. ఆయిల్ హీట్ అవ్వగానే నాలుగు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఎండుమిర్చి ఫ్రై అవ్వగానే జీలకర్ర మూడు స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు నానబెట్టిన బఠానీ ఒక కప్పు వేస్తున్నాను. బఠానీ కూడా ఫ్రై అవ్వగానే అన్నం వేసి రుచికి తగిన సాల్ట్ వేసి కలుపుకోవాలి. అన్నం మొత్తం ఒకేసారి వేయకుండా సగం వేసి ఒకసారి కలిపి సాల్ట్ వేసుకుని మిగిలిన రైస్ వేసి కలిపితే సాల్ట్ అన్నం మొత్తానికి బాగా కలుస్తుంది. jeera rice ఇలాగే తినచ్చండి, లేదా పెరుగు చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది.